కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసము తెచ్చినాము స్వామి, పండ్లు పాయసము తెచ్చినాము స్వామి. మంచు కొండలను విడిచినవయ్యా మము కరుణించగ వచ్చినవయ్యా. మంచు కొండలను విడిచినవయ్యా మము కరుణించగ వచ్చినవయ్యా. మాత పార్వతీ తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా. మాత పార్వతీ తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా. కైలాసాన్నే ఇలపై నిలిపి దీనుల ఇంట దీపమైనావా. కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసము తెచ్చినాము స్వామి, పండ్లు పాయసము తెచ్చినాము స్వామి. నందినీకు వాహనమాయే నాగసర్పమే భూషణమాయే. నందినీకు వాహనమాయే నాగసర్పమే భూషణమాయే. భూతగణములే హారములాయే పులి చర్మమే నీ వస్త్రాలాయే. భూతగణములే హారములాయే పులి చర్మమే నీ వస్త్రాలాయే. బూడిద సిరియని వంటికి దాల్చి భూలోకాన్ని పాలించేవయ్యా. కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసము తెచ్చినాము స్వామి, పండ్లు పాయసము తెచ్చినాము స్వామి. త్రిశూలధారివి నీవేనయ్యా త్రినేత్రుడవు నీవే పరమేశ. త్రిశూలధారివి నీవేనయ్యా త్రినేత్రుడవు నీవే పరమేశ. గౌరీలోలా గంగా విభుడవు లింగ స్వరూప జంగమయీశ. గౌరీలోలా గంగా విభుడవు లింగ స్వరూప జంగమయీశ. డమ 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 డమరుకనాదం మోగిస్తూ శివతాండవమాడేవు. కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసము తెచ్చినాము స్వామి, పండ్లు పాయసము తెచ్చినాము స్వామి. సర్వం నిండిన నీ తిరునాలు కాంతి పుంజమై అవతరిస్తివి. సర్వం నిండిన నీ తిరునాలు కాంతి పుంజమై అవతరిస్తివి. సకల చరాచర జీవకోటిని సృష్టించగ శ్రీకారం చుడితివి. సకల చరాచర జీవకోటిని సృష్టించగ శ్రీకారం చుడితివి. మా సంగమేశ్వర సాంబ సదాశివ ఆత్మతో కొలిచే మము కావగరావా.
కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసము తెచ్చినాము స్వామి, పండ్లు పాయసము తెచ్చినాము స్వామి,
పాయసము తెచ్చినాము స్వామి.